Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే కార్తీక్ దీప ఇంటికి వచ్చేసి గురువుగారు చెప్పిన మాటల్ని, అలాగే రేపు హోమం ఉందని ఉదయాన్నే తాతింటికి వెళ్ళాలని అయితే చెప్తాడు కార్తీక్. అప్పుడే కంగారు పడుతూ ఉంటుంది కాంచన. ఎందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు, దోషం ఉందనగానే దోష పరిహారానికే కదా హోమం చేస్తున్నావు అని కార్తీక్ అంటే, లేదురా ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలాగే ఏదో దోషం ఉందని చెప్తే హోమం చెయ్యించాలని నిర్ణయించారు మా నాన్న. హోమం చెయ్యకముందే మా అమ్మ శవంగా మారి ఇంట్లో నట్టింట్లో ఉంది, అందుకే కంగారుగా ఉంది అని చెప్తే నువ్వు అనుకున్నట్టు ఏం కాదత్తయ్య, నువ్వు కంగారు పడొద్దని చెప్తుంది దీప. ఇక వెళ్ళి నిద్రపోతారు కాంచన అనసూయ. అటు శివనారాయణ కూడా నిద్రపోతూ ఉండగా శివనారాయణ భార్య అయిన జ్యోత్స్న కలలోకి వచ్చి, మీరు నన్ను మర్చిపోలేదని నాకు తెలుసండి, అందుకే నేను మళ్ళీ మీ కళ్ళ ముందుకు వద్దాం అనుకుంటున్నాను అని అయితే కలలో ఒక వాణి వినిపిస్తుంది. అదే మాట ఇటు కాంచనకు కూడా వినిపిస్తుంది. వెంటనే టక్కున ఇద్దరు నిద్రలేచి కూర్చుంటారు. అప్పుడే శివనారాయణ జ్యోత్స్న నిన్ను నేను మర్చిపోలేదు, ఎప్పటికీ మర్చిపోను కూడా అని అయితే భార్యను గుర్తు చేసుకొని బాధపడుతూ నిద్రపోతారు. ఇక కాంచన కూడా అమ్మని గుర్తు చేసుకొని ఏమి ఏమీ కాదు, అంతా మంచి జరుగుతుంది అయితే అని అనుకుని రేపు ఉదయం నాన్నతో ఈ విషయం మాట్లాడాలి అని అనుకుని ఇకైతే నిద్రపోతుంది. ఇంతలో ఉదయం అవుతుంది. ఉదయాన్నే కార్తీక్ వాళ్ళందరూ రెడీ అవుతూ ఉంటారు. ఒకవైపు శివనారాయణ ఇంట్లో హోమానికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. మరోవైపు శ్రీధర్ ఇంట్లో అందరూ రెడీ అవుతూ ఉంటారు. కానీ కావేరి శ్రీధర్ దగ్గరకు వచ్చి, ఏమండి నేను చేసేది కరెక్టేనా, నేను హోమానికి రాకుండా ఉంటే మంచిదేమో అనిపిస్తుంది, అక్కడ ఏం జరుగుతుందోనని కంగారుగా ఉందండి అని అంటుంది. ఎందుకు అలా భయపడుతున్నా, ఇంతకు ముందు శివనారాయణ గారికి మనం అంటే నచ్చదు, కానీ ఇప్పుడు అలా కాదు కదా, ఆయనే హోమానికి పిలిచిన తర్వాత మనల్ని ఎవరు అవమానిస్తారు చెప్పు, ఇప్పుడు వాళ్ళు పిలిచిన తర్వాత వెళ్ళకపోతేనే వేరేలా అనుకుంటారు, నా మాట విని రెడీ అవ్వు, అందరం వెళ్దాము అని చెప్తే సరే అంటూ కావేరి వెళ్ళి రెడీ అయ్యి వస్తుంది. ఇక అందరూ కూడా కార్తీక్ ఇంటికి వస్తారు. ఇక కార్తీక్ ఒక కార్ బుక్ చేసి అక్కడి నుంచి రెండు కార్ల మీద అందరూ కూడా బయలుదేరి శివనారాయణ ఇంటికి వస్తారు. కావేరి వాళ్ళంతా వచ్చినందుకు చాలా సంతోషిస్తారు శివనారాయణ. లోపలికి పదండమ్మా అని చెప్పి కావేరి స్వప్నకి చెప్తాడు. తాతయ్యలో ఇంత మార్పేంటమ్మా అని అడుగుతుంది స్వప్న. అదంతా దేవుడి లీల అని చెప్తుంది కావేరి. ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్తారు. సుమిత్రతో మాట్లాడతారు. అప్పుడే జ్యోత్స్న కావేరి స్వప్నం చూసి, వచ్చారా, మీకోసం ఎదురు చూస్తున్నా, ఇప్పుడు ఉంటుంది మీకు ఈరోజు, మా ఇంటికి వచ్చారు కదా, మీకు మామూలుగా ఉండదు, నేనంటే ఏంటో చూపిస్తా అని అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇంతలో హోమానికి మిగతా బంధువులందరూ కూడా వస్తారు. అలాగే దాస్ కూడా వస్తాడు. ఇక కావేరి, స్వప్న, సుమిత్ర ముగ్గురు కూడా హోమానికి సంబంధించిన ఏర్పాటు కావాల్సినవన్నీ కూడా తెచ్చి అక్కడ అరేంజ్ చేస్తూ దీపాలకు కుందులు అలాగే మొత్తం ఆయిల్ అన్నీ కూడా అరేంజ్ చేసి అక్కడ పెడుతూ ఉంటారు. ఆ కుటుంబంతో వాళ్ళతో సమానంగా వా కావేరి వాళ్ళను కూడా కలుపుకున్నందుకు చాలా సంతోషిస్తూ ఉంటాడు శ్రీధర్. ఇక ఇంతలో గుమ్మంలో గుమ్మం బయట నుండి లోపలికి వస్తున్న శివనారాయణ నేలపై ఉన్న ఆయిల్ని జారుకొని కింద అయితే పడిపోతారు. ఆ గచ్చు పైన ఆ కలర్కి వైట్ కలర్కి ఆయిల్ అయితే కనిపించదు.
దాంతో ఆయన జారి పడిపోవడంతో అక్కడైతే తలకి గాయం అయితే అవుతుంది. ఇంట్లో అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. తలకి గాయమై బ్లడ్ వస్తుండడంతో వెంటనే తీసుకువెళ్లి హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేస్తారు. ఓవైపు పారిజాతం కూడా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే జ్యోత్స్న, ఎందుకు కంగారు పడుతున్నావు గ్రానీ, ఇప్పుడు మొదలవుతుంది అసలు ఆట అని అంటే, అదేంటి అలా అంటున్నావు, పడిపోయింది మీ తాతయ్య గారు అని అంటే, పడేసింది నేనే అని చెప్తుంది. స్టన్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వా అని అంటే, అవును నేనే నేల మీద ఆయిల్ పోసాను, కంగారు పడకు, ఇప్పుడు చూడు అని చెప్పి ఇక కళ్ళబొల్లి ఏడుపులు ఏడుస్తూ, బాగుంది చాలా బాగుంది, మనమేమో కుటుంబం అందరినీ కలుపుకోవాలని ఈ ఇంటి కిట్టన్ వాళ్ళని కూడా పిలిచారు, వాళ్ళేమో మనం సంతోషంగా హోమం చేసుకుని ఉండడం, మనకి ఏ దోషాలు లేకుండా ఉండడం, మనం అందరం కలిసిపోవడం ఇష్టం లేక వాళ్ళే ఆయిల్ వేసి మా తాతయ్యని ఇలా ఇలా గాయపరిచారు అని అయితే అంటుంది. వెంటనే స్వప్న కావేరినే ఆ మాట అంటుందని అర్థమయ్యి, జ్యోత్స్న ఏం మాటలవి అని అంటాడు దశరథ్. ఇంకేంటి డాడీ జరిగింది అదే కదా అని అంటే, చూడు జ్యోత్స్న ఏదో జరిగితే ఇంక దేనికో పెట్టి ఆలోచించి మాట్లాడు, నా భార్య కూతురు అలా చేయాల్సిన అవసరం లేదు అని అంటారు శ్రీధర్. వాళ్ళకి తప్ప ఈ అవసరం ఇంకెవరికీ లేదు. అక్కడెక్కడో హోమం దగ్గర ఉండాల్సిన ఆయిల్ ఎందుకు వెళ్ళి ఈ హాల్లో ఈ చివరి నేల దగ్గర ఇక్కడ పడింది, గుమ్మం దగ్గర ఎందుకు పడిందో ఆయిల్ వాళ్లే వేశారు. మనం అందరం సంతోషంగా ఉండడం ఇష్టం లేక ఇంతకు ముందు జరిగినవన్నీ గుర్తు చేసుకుని మన మీద ఉన్న కక్షతోనే ఇలా చేశారు డాడీ అని అంటే, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీకెప్పుడేం మాట్లాడాలో తెలీదా, అనుకోకుండా ఆయిల్ ఒలిగుంటుంది, అదే మామయ్య గారు కింద జారి పడి ఉంటారు, మన దురదృష్టం అనుకోవాలి గాని వచ్చిన వాళ్ళని బ్లేమ్ చేస్తావేంటి, మర్యాదగా నోరు మూస్తావా లేదా పళ్ళు రాలగొట్టమంటావా అని అడుగుతుంది సుమిత్ర. ఇప్పుడు ఎన్ననుకుని ఏమో ఏం లాభంలే, అనవసరంగా తాతయ్యకి జరగాల్సింది జరిగిందిగా, ఇక చాలు, మీరెన్నైనా చెప్పండి, ఇదంతా వీళ్ళ వల్లే అని అయితే చెప్తుంది జ్యోత్స్న. ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ స్వప్న గట్టిగా మాట్లాడబోతే వెంటనే కావేరి, ఇప్పుడు గొడవ పడే సమయం కాదు, నువ్వేం మాట్లాడకు, ఇప్పుడు మనల్ని అన్నా కూడా మనం ఏ పాపం చేయలేదన్న విషయం ఆ దేవుడికి తెలుసు, అసలు తప్పొప్పులు ఎవరివో కూడా ఆ దేవుడికే తెలుసు, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పి ఇక కూతుర్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావేరి. నువ్వు అసలు మనిషివేనా, ఈ జన్మకు మారవా ఇంకా అని చెప్పి కావే కార్తీక్ అయితే జ్యోత్స్నను తిడతాడు. రెండు తిట్లు పడితే పడ్డాయి గాని ఓవరాల్గా హోమం అయితే ఆగిపోయింది. ఈ కుటుంబానికి మంచి జరిగి వారసురాలకు మంచి జరిగితే ఎలా కుదురుతుంది, నేను అనుకున్నదే అయిందిలే అని చెప్పి జ్యోత్స్న అయితే హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks for watching.